అవును.
ధర్ముడికి పది మందిని ఇచ్చారు కదా, సతీదేవుని పరమేశ్వరుడు చేసుకున్నారు కదా, అక్కడికి యాభై ఒక్క మంది పేరు చేరిపోయింది కదా.
హరి నారాయణ నారాయణ గురువు గారు ధర్ముడికి పది మంది చెప్పారు, చంద్రుడికి యాభై ఏడు మంది చెప్పారు, కశ్యపుడికి పది మంది చెప్పారు. వీళ్ళ పేర్లు ఏమో చెప్పలేదు కానీ ఈశ్వరుడు చేసుకున్న కన్యకు మాత్రం పేరు చెప్పారు.
అవును.
ఆవిడకొక్కరు దానికే పేరు పెట్టాడు ఆ దక్షుడు.
పుల్లు వచ్చేసింది కదా అది.
మరి ఉన్న యాభై మందికి పేరు చెప్పాలి కదండి గురువు గారు. సతీదేవిని పరమేశ్వరుడు చేసుకున్నాడని చెప్పారు. మరి ఉన్న వాళ్ళ పేర్లేంటి?
హరినారాయణ గురువు గారు మా గురువు గారు చెప్పారు కానీ నేను
ఏమన్నా అడగొచ్చామా అసలు?
అడగనే
మర్చిపోయాను. నా చెప్పు అందుకే చెప్పు, నేను చెప్పాను కదా పదమూడు పేర్లు.
హరి నారాయణ నారాయణ గురువు గారు. కీర్తి, లక్ష్మి, దుతి, మేధ, పుష్టి, శ్రద్ధ, త్రయ, లభ్య, బుద్ధి, మతి అనే పది మంది కన్యల్లో ధర్ముడికి చెల్లాడని గురువు గారు. అదితి, దిది, ధనుజ, కాల, అంజస, సమిక, ముని, వక్రవస, అనగా, కోర, వినతి, సురభి అనే పదముగ్గురిని కశ్యపుడికి చెల్లాడని గురువు గారు. అశ్విని, భరిణి, కృత్తిక, మగశిర, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మగ, పూర్వ ఫల్గుణి, ఉత్తర ఫల్గుణి, అత్ర, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతాకతో, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి అనే ఇరవై ఏడు కన్యల్లో చంద్రుడికి ఇచ్చేవాడని గురువు గారు. నమగిర మవ్వల నచ్చమ్మ దాచుడా వాయి దాచుల చెల్లిన మీకు సతీదేవునైతే పోయి దాచన్న ఈశ్వరుడికి ఇచ్చాడు పెళ్లి చేశాడు.
హరి హరి నారాయణుడు గురువు హరే వసుదేవుడికి వసుదేవుడి గురించి చెప్పేసుకున్నాం మనం.
అందరికీ చేతి
అవును, వసుదేవుడి కోసమే పాడాలి ఇవాళైతే కనుక.
ఈ వసుదేవుడి గురించి చెప్పేసుకున్నాం కదా. మరి వసుదేవుడితోనే పుట్టిన వారు ఐదుగురు ఆరు మనం చెప్పుకున్నాం కదా.
వీళ్ళ ఆవిడ గురుగారు.
వాళ్ళు ఏ రాజుకి పెళ్లి చేశారో వాళ్ళకి నువ్వు వైరమంటాడు గురువు. హరే. అది అది
వసుదేవుడు చెల్లెల కోసం చెప్పుకుంటే చాలా ముందుకెళ్ళిపోతారండి కదా.
ముందు బా
ఇక్కడ పాడుకుందామని గురువు గారు.
ఉండు కొంచెం బాగా కొంచెం బాగా చెప్పు.
ఇది అలదా.
లేదు లేదు, రాను రాను.
నమగిర మంగళ నచ్చమ్మ దాచుడా బాయి దాచుల చెల్లిన మీక అందరికి పెద్దదేవో ఇదా చన్న, ప్రధాన చిన్నదేవో ఇదా చన్న.
అందరికీ పెద్దదే పోయిదా
ఈ
హరి హరి నారాయణ హరి నారాయణ కదండి గురువు గారు.
అవునండి
ఈ గురువు గారు మీరు చెప్పుకునే మాటలు కూడా చంద్రుడికి ఇరవై ఏడు మందిని ఇచ్చి ఉన్నారన్నారు కదా.
అవునండి.
మీ ఇరవై ఏడుగురు ఎవరి కూతుర్లో
అదే అదే కదా మా చెప్తా, నువ్వు ఎక్కడున్నావు?
ఎక్కడున్నారో అదే మీ దక్షుడు కూతురు అని చెప్పారు అవునా?
అవును అవును.
దక్షుడు కాకంటే ఇరవై ఏడుగురికి ఇంకొక తండ్రి ఉన్నాడంట. కానీ ఐదు పేరేమిటో ఎంతోడు చదవాలి ఏడు అడవులో
మానవ జన్మాన్ని మరుపు చెందాను వైనాలు చెప్పండు ఇదా
ఎక్కడ చూసుకో మీ పురాణం.
చెప్పండి
నేను మానవ జన్మాన్ని మర్చిపోయాను వైనాలు చెప్పండు ఇదా చన్న.
ఆ మానవ జన్మాన్ని మర్చిపోయారు వైనాలు చెప్పండి పోయినా
ఏ వైనాలు చెప్పితేను ఇదా చిల్లో ఉండునో మీకు తెగులాపడనా
ఆ వైనాలు చెప్పితే పోయినా చెల్లా ఉంటా మీ
ఉండునో మీకు తెగులాపడను చాలా కాలం జనులు చెప్పుకుంటారు.
చాలా కాలం జనులు చెప్పుకుంటారా?
హరే హరే నారాయణ ఆది నారాయణ కదండి గురువు గారు. చదువు సంగీతాలు నాకు లేవు కదా.
లేదంటే కుదరదు. ఏదైతే అడిగేస్తే నువ్వన్నా చెప్పాలా నేనన్నా చెప్పాలా?
ఏదో అడిగాను కదండి.
అలా కాదు, ఒకటనే నేను చెప్పిన ఆలకించు. మనం ఏదో చెప్పేస్తే మనం ఏదో ఆలకించేటానికి ఆలకించే వాళ్ళు అమాయకులు కాదు.
అవును కరెక్టే, అందుకనే మరి
కేవలం చెల్లగొడితే పురాణం అంతా వచ్చేస్తుంది. నువ్వు అడిగావంటే నేను చెప్పలేకపోతే నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పలేకపోతే నేను చెప్పాలా?
అలా కాదు నేను చెప్పిన
కంగారు ఏముండదు.
మీరు చదువుకున్న గురువు గారు చదువులేనంటే మూర్ఖున్నాడు కదా.
చదువు ఇదిగో చదువు సంగీతం పక్కన పెట్టు. నువ్వు ఏ మూర్ఖుడు నేను చెప్పేది ఒకటే.
మీకు ఏ పురాణం
నేను చెప్పలేకపోతే నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పలేకపోతే నేను చెప్పాలా? అలాగైతేనే పంతం అడగాల. నువ్వు ఏదో ఏదో అడిగేస్తే పంతం ఎలాగైపోతుంది?
ఏదేదో కాదండి.
అవునా, నేను మానవ జనాన్ని మర్చిపోయినప్పుడు నువ్వు చెప్పాలా, నువ్వు మర్చిపోయినప్పుడు నేను అడిగితే నేను చెప్తాను. కంగారు కదని అది తప్పుడు పురాణం నువ్వు చెప్పకండి.
మరి చదువు చూడండి, మీరు చదువుకున్న వాళ్ళు, మీరు చెప్పబడమంటే చదువుకున్న వాళ్ళు మీరు
అయ్యి ఇప్పుడు తప్పుడు పురాణం ఎన్నాళ్ళు చెప్తానండి నేను? ఆలకించిన ఇప్పుడు అమాయకులా? ఇప్పుడు అందరూ దక్షుడు కూతురు అన్నారు కాదన్నాను, సరే నువ్వు చెప్పాలా?
సరే బాబాయ్,
కాదండి, ఆయన కాదు.
అలా చెప్పి పక్షానికి నువ్వు అడగాల.
ఎవరయ్యా? ఎవరో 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 ఎవరో
నేను అడిగాను అనుకో, నువ్వు చెప్పలేకపోతే నేను చెప్పాలా?
చంద్రుడికి ఇచ్చిన ఇరవై ఏడుగురిని
అంతే కదండి, అంతే కదా.
అదా. అంటే ఇప్పుడు దక్షుడు కూతుర్లని చెప్పబడుతుంది గ్రంథం.
ఏదేదో అడిగేస్తే కాదు ఇప్పుడు
కానీ ఇప్పుడా ఈ మనువు కాలంలోనా, ముందు మనువులోనా, ఆ మనువా? ఆ కాలంలో పెట్టి ఉన్నాయి.
ఏమని అంటాను? అవునండి, అదే
ఆ తండ్రి ఎవరో చెప్పాలి కదా.
అయితే ఆ తండ్రి ఇప్పుడా ఇక ముందే ఎప్పుడైనా?
ఆ తండ్రి ఆ ఎప్పుడన్నది ఆయన చెప్పాలా?
మరి ఇందులోనే మరి
మనకు తెలియదు మరి.
చెప్పండి మరి ఒకసారి.
మరి నాకు రాదు, చదువుకోలేదు నేను.
తండ్రి అంటే
రాకపోతే అడగకూడదు. ముందు జన్మలో పేర్లేట అడిగినప్పుడు అప్పుడు ముందు జన్మలో చెప్తున్నా కానీ ఇప్పుడున్న ఇరవై ఏడు మంది దక్షుడు కూతుళ్ళే.
అవునే,
వాళ్ళ ముందు జన్మ ఏమైనా ఉంటే ముందు జన్మ చెప్తున్నా కానీ ఇప్పుడున్న తండ్రి ఎవరో దక్షుడు కూతురు ఎవరు అంటున్నారు.
అవును, చెప్పండి అది.
అలా కాదు, అడిగినప్పుడు అడగకూడదు.
నవగిర మామల నచ్చమ్మ దాచుడా దాబాయి దాచుల చెల్లిన మీక
ఎందుకబ్బా గొడవలు ఏంటంటే ఇక్కడ?
అటువంటి దక్షుడాకో ఇదా తన్న కూతుళ్ళే ఉన్నారా ఇదా తన్న.
ముందు జన్మలో ఎవరు కూతురు ఉందో అప్పుడు చెప్పచ్చు.
అప్పుడు చెప్పచ్చు.
ఓ దక్షుడాకైతేను
ముందు జన్మలో ఎందుకు, ఈ జన్మలో కావాలా?
మరి ఈ జన్మలో మరి ఇంకో తండ్రి ఉన్నాడేమో, మరి ఆ తండ్రి పేరు
ఇదా యాభై ఒక్క మంది కూతుళ్ళున్నారా?
ఉన్నారు
కాదు చెప్పాలా?
ఏం పేరు చెప్పే
నేను ఎలా చెప్పేస్తాను?
దక్షుడాకైతేను ఇదా తన్న యాభై
మీరు
మరి చెప్పకపోతే అడగడం ఎందుకాయ్?
ఒక్క మంది కూతుళ్ళున్నారు.
చెప్పాలా?
రాజుగారు, యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారు. ఆ తండ్రి పేరైతే దక్షుడు అంటారా?
అబ్బా ఇప్పుడు చెప్పకపోతే అతను చెప్పిందే నిజం అక్కడ.
యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారు. తండ్రి పేరంటే దక్షుడంటారా?
తండ్రి పేరైతే దక్షుడు అంటారు. ఆ తల్లి పేరు ఏమిటండో ఇదాతన్న.
ఆ తండ్రి పేరైతే దక్షుడంటారు. తల్లి పేరు
అటువంటి దక్షుడు కోయిదాతన్న యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారా?
చెప్పు, అడిగేసి చెప్పండి, నాకు తెలుసు కదా.
అటువంటి దక్షుడా యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారా?
ఓ యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారు. ఆ తండ్రి దక్షుడండి ఓ ఇదాతన్న.
యాభై ఒక్క మంది కూతుళ్ళు ఉన్నారు. తండ్రి దక్షుడండి
ఆ తండ్రి పేరు దక్షుడండో ఇదాతన్న. ఆ తల్లి పేరు ఏమిటండో ఇదాతన్న.
ఆ తండ్రి దక్షుడంటే వైదాసన్న, తల్లి పేరు వైదాసన్న.
అయ్యా రమణ,
ఎక్కువ మంది అయితే సెలబోతాయి.
ఓ తండ్రి దక్షుడండి ఓ ఇదాతన్న. ఆ తల్లి పేరు ఏమిటండో ఇదాతన్న.
ఎక్కువ.
ఆ తండ్రి దక్షుడంటే వైదాసన్న, తల్లి పేరు వైదాసన్న.
తండ్రి.